పవిత్ర కావా చూపినవు, పవిత్ర కావా చూపినవు,
అయ్యప్ప పడి పూజ చేసినవు, ప్రజాక్షేమమే కోరినవు, అయ్యప్ప
ప్రజాక్షేమమే కోరినవు, ప్రజాక్షేమమే కోరినవు.
బ్రహ్మనాయుడి స్ఫూర్తితో నిలిచి జై
జై జై జై జై జై జై శ్రీనన్నా, జై యరపతినేనన్నా,
జై సీనన్నా, జై యరపతినేనన్నా. నెక్స్ట్ చరణం ఒకటి వస్తుంది. ఇది బాగా బాగుంది, ఒక్కటే ఉంది. దయచేసి అందరూ వేదిక ముందుకు కుర్చీలోకి రావాలండి. దయచేసి అందరూ వేదిక మీదకి ముందుకి అందరూ రావాలని కోరుతున్నాం. నా నాయకుడు అదే మధ్యలో బ్రహ్మనాయుడి స్ఫూర్తితో నిలిచి
సార్ అందరు కూర్చోవాలి సార్, సార్ వచ్చేస్తున్నారు, ప్లీజ్. ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చోండి ప్లీజ్, కూర్చోవాలి, దయచేసి కూర్చోండి.
హలో హలో హలో, దయచేసి అందరూ కూర్చోవాలండి. ఓకేనా? జై సీనన్నా, జై యరపతినేనన్నా,
జై శ్రీనన్నా, జై యరపతినేనన్నా.
హలో అవినాష్,
జనం కోసమే జీవితమై ప్రజలతో జరగని బంద్.
ఇక్కడ ఎవరు నిలబడద్దండి, అందరూ కూర్చోండి, ఆ గ్యాలరీలో కూర్చోండి. ఆ గ్యాలరీలో ఓపెన్ చేయండి, ఆ ముందు గ్యాలరీ ఓపెన్ చేసి కూర్చోమనండి. సార్ కూర్చోవాలి, ఎవరు నిలబడద్దు, అందరు కూర్చోండి ప్లీజ్. సార్ కూర్చోండి సార్, ప్లీజ్ కూర్చోండి.
హలో హలో దయచేసి అందరూ ఇటు దూకి రావద్దండి, విఐపి గ్యాలరీకి దయచేసి రావద్దండి, ఆగండి.
హలో హలో
వాలంటీర్స్ అక్కడ ఆపాలండి.
అందరూ దయచేసి నిల్చోవద్దండి, కూర్చోవాలి, కూర్చోవాలి.
మా పాసులు ఉన్న వాళ్ళని ఆ మూల వదిలేయండి, కొంచెం గ్యాలరీ ఫుల్ అవుద్ది. ఈ గ్యాలరీ కాడ ఉన్న వాలంటీర్స్ దాన్ని ఓపెన్ చేయండి.
వాలంటీర్స్ అందరూ అందరూ కంట్రోల్ చేయాలి.
వాలంటీర్స్ అది ఓపెన్ చేయండి.
హలో,
విఐపి పాస్ ఉన్న వాళ్ళందరూ కూడా వదిలేస్తే ఆ గ్యాలరీ ఫుల్ అవుద్ది. విఐపి పాస్ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ గ్యాలరీలోకి వదలండి.
రా కదలిరా కదలిరా,
దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆతల వైపు వెళ్ళిపోవాలి. ఇక్కడ ఉన్న హాల్ అంతా కూడా ఓపెన్ ఖాళీ చేయాలి. ఇదంతా కూడా విఐపి పాసులు ఉన్నోళ్ళు ఆ గ్యాలరీ ఉంది, అక్కడికి వెళ్ళిపోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి ఇక్కడున్న ప్రాంతానికి ఖాళీ చేసి గ్యాలరీ వైపు వెళ్ళాల్సిందిగా కోరుతా ఉన్నాం. వాలంటీర్స్ గ్యాలరీని ఓపెన్ చేయండి.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా.
ఇక్కడ ఓపెన్ చేయండి.
రాతి యుగాన్ని స్వర్ణ యుగం వైపు రారా.
ఇక్కడ వాలంటీర్స్ ఈ గ్యాలరీ ఓపెన్ చేయండి.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రారా.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళు ఆ గ్యాలరీకి వెళ్ళిపోండి, ఇది ఖాళీ చేయండి. దయచేసి వాలంటీర్స్ ఇక్కడ ఉన్న జనాన్ని ఆ గ్యాలరీలోకి పంపాల్సిందిగా కోరుతా ఉన్నాం. శివ, ముప్పన మీరందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దాంట్లో పంపించేయండి.
కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం.
చైర్లు ఇక్కడ వేసుకోవద్దు, చైర్ ఇక్కడ వేయద్దు, చైర్ ఇక్కడ వేయద్దు, మొత్తం గ్యాలరీకి వెళ్ళిపోండి. ఒక్క చైర్ కూడా ఇక్కడ వేయద్దు. ఏ బాబు, ఏ వాలంటీర్, ఏ చైర్ తీసేసాయి, చైర్ తీసేసాయి, చైర్ తీసేయండి, చైర్ తీసేసేయండి.
బంగారాన్నొదిలి బండరాయి
దయచేసి డయాస్ మీద ఉన్న వాళ్ళు ఎవరి పేర్లు గల రాసిన సీట్లు వాళ్ళు కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. విఐపీస్ అందరూ కూడా, గెస్టులందరూ కూడా ఎవరి పేరు మీద ఉన్న చైర్లో వాళ్ళు ఆసీనులు అవసరంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ gallery open చేయండి, Gallery full అవుతుంది.
Hello, entry song, entry song.
అదేవిధంగా అక్కడ ఉన్న గ్యాలరీ కూడా ఓపెన్ చేయండి.
కదలిరా కదలిరా,
దయచేసి విఐపీస్ అందరూ కూడా మీకు రాసిన సీట్లు ఉన్న చైర్స్లో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది. చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు. తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
డయాస్కి ఎడం వైపు అంతా కూడా ఖాళీ చేయాలి. డయాస్కి ఎడం వైపు ఉన్న ప్లేస్ అంతా కూడా వాలంటీర్స్ గ్రౌండ్లో పంపించవలసిందిగా కోరుతా ఉన్నాం. డయాస్కి ఎడం వైపు ఉన్న ప్లేస్ అంతా కూడా ఖాళీ చేపించి ఓపెన్ ప్లేస్ లో పంపవలసిందిగా కోరుతా ఉన్నాం.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా.
దయచేసి విఐపీస్ అందరూ కూడా మీ సీట్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. దయచేసి విఐపీస్ మీ పేర్లు రాసిన సీట్లలో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం.
గోనిమి శ్రీనివాసరావు చెప్పారు కానీ.
ఇక్కడ స్టేజ్ పాస్ ఉన్న వాళ్ళు మాత్రమే పైకి రావాలండి. స్టేజ్ పాస్ లేని వాళ్ళకి దారి వద్దండి. స్టేజ్ పాస్ ఉన్న వాళ్ళు మాత్రమే దారి ఇవ్వండి, వాళ్ళకి పైకి వస్తారు. మిగిలిన వాళ్ళు దయచేసి ఎవరిని కూడా పైకి అలౌ చేయొద్దు. స్టేజ్ పాస్ లేకుండా ఎవరు పైన ఉండొద్దండి. స్టేజ్ పాస్ ఉన్న వాళ్ళు మాత్రమే పైకి రావాలి, మిగిలిన వాళ్ళంతా పక్కన ఉండాలండి. వాళ్ళకి వచ్చే వాళ్ళకి దారి ఇవ్వండి.
జనసేన నాయకులు దూదేకుల కాసిం, అమ్మటి మల్లికార్జునరావు, అదేవిధంగా బడిదెల శ్రీను ముగ్గురు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సార్ దయచేసి స్టేజ్ పైన కూర్చోవాలి సార్, ప్లీజ్ కూర్చోండి ప్లీజ్.